నమస్తే, welcome to Vishwam T V. నేను మీ journalist anil. నవవధు నవవరుడు ఇద్దరు కూడా సూసైడ్ చేసుకున్న ఘటన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విషాదాన్ని నింపింది. మీరు చూసుకోవచ్చు వెనక స్క్రీన్లో ఇద్దరు కూడా నవవధువు అదేవిధంగా వరుడు, పెళ్ళై నెల కూడా కాలేదు. వీరిద్దరు కూడా ముందుగా భార్య సూసైడ్ చేసుకుని చనిపోతే అది తట్టుకోలేక భర్త కూడా సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఇది జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లా ఎర్దండి అనే గ్రామానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు వీళ్ళు, సంతోష్ అదేవిధంగా గంగోత్రి, ఇద్దరు కూడా ఒకే గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు. ఆరు సంవత్సరాలుగా గాఢంగా ప్రేమించుకున్నారు. పెద్దల్ని ఒప్పించి మరీ వివాహం చేసుకున్నారు. సో వీళ్ళకు పెళ్ళై నెల కూడా కాలేదు. ఏదైతే దసరా ఉందో దసరా పండుగ కంటే వారం రోజుల ముందు వీళ్ళిద్దరి పెళ్ళయింది. చాలా గ్రాండ్ గా చేయడం జరిగింది. సో ఒకరినొకరు ఇష్టపడ్డారు కాబట్టి పెద్దలు కూడా అంగీకరించారు. అయితే ఈ నేపథ్యంలో దసరా పండుగ వచ్చింది. తొలి పండుగ పెళ్ళైన తర్వాత సంతోష్ తన భార్య గంగోత్రిని తీసుకొని పుట్టింటికి తీసుకెళ్ళిండు పండుగ కాబట్టి. అక్కడికి వెళ్ళిన తర్వాత తన భార్య మటన్ వండి పెట్టింది. సో తింటున్న సందర్భంలో అందులో మటన్ లో కారం ఎక్కువైందని చెప్పేసి కాస్త మందలించాడు సంతోష్ తన భార్య గంగోత్రిని. అయితే మనస్తాపానికి గురైనటువంటి గంగోత్రి బాధపడింది. అదే రోజు సాయంత్రం మళ్ళీ పుట్టింటి నుండి ఇద్దరు కలిసి సంతోష్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. సో సాయంత్రం సమయంలో సంతోష్ ఇంట్లో ఏదైతే తన భర్త మటన్ లో కారం ఎక్కువైందని చెప్పేసి తిట్టడం జరిగింది కదా, సో ఆ మనస్తాపానికి గురై సాయంత్రం ఎవరు లేని సమయంలో తను బలవర్మానం చేసుకోవడం జరిగింది. అంటే సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఊహించలేదు. ఏదో మామూలుగా భార్యాభర్తలు అన్నప్పుడు ఇద్దరు కూడా తిట్టుకుంటుంటారు, అది కామన్. ప్రేమ వివాహం కాబట్టి ఇద్దరి మధ్యలో ఆ అలుసు అనేది కాస్త ఎక్కువ ఉంటుంది ప్రేమ వివాహం కాబట్టి. సో భర్త తిట్టడంతో నన్ను మా పుట్టింట్లో మా అమ్మ నాన్న ముందు నన్ను మా భర్త తిట్టాడని చెప్పేసి మనస్తాపంతో సంతోష్ ఇంటికి వెళ్ళిన తర్వాత రాత్రి సమయంలో ఎవరు లేని టైం చూసి ఆ ఇంట్లో సూసైడ్ చేసుకుని భార్య గంగోత్రి చనిపోయింది. పెళ్ళైనాక ఆరో రోజే తను సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. ఈ విషయంలో భర్త సంతోష్ చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాడు. అందరూ సూటిపోటి మాట్లాడినారు. తన కుటుంబ సభ్యులు అయితేనేమి, తన అత్తవారి ఇల్లు అయితేనేమి, అదేవిధంగా ఆ గ్రామస్తులు అయితేనేమి, ఎక్కడ చూసినా కూడా అట్టెట్లా తిట్టినావు ఇట్టెట్లా అన్నావు అని చెప్పేసి అతన్ని సూటిపోటి మాట్లాడినారు. అన్ని మాటలను కూడా పట్టించుకోలేదు. తన భార్య చనిపోయిన దాన్ని అతను బాగా జీర్ణించుకోలేకపోయాడు. ఎందుకంటే తను ప్రేమించి వివాహం చేసుకున్నాడు గంగోత్రిని. అయితే ఈ సందర్భంలో ఇంట్లో కాస్త డల్గా ఉంటున్నాడు, తన భార్యను తలుచుకుంటూ ఏడుస్తున్నాడు, అదే ధ్యాసలో ఉంటున్నాడు. సో ఆ వీడు పిచ్చోడు అవుతాడేమో అని చెప్పేసి ఆ ఇంట్లో వాళ్ళు ఆదిలాబాద్లోని సంతోష్ను తన అక్క వాళ్ళ ఇంటికి పంపించడం జరిగింది ఈ మధ్య కాలంలో. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా ఇదే తనతో తన గంగోత్రి గురించి, తన భార్య గురించి తలుచుకోవడము, తను మర్చిపోలేకపోయాడు. అయితే ఈ సందర్భంలో మొన్న దీపావళి రోజు వచ్చింది. దీపావళి రోజు ఎవరు లేని సమయం చూసి తాను కూడా తన భార్యలాగానే తన భార్య లేని జీవితం నాకు వద్దు అనుకుని భర్త సంతోష్ కూడా సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ఒక్కసారిగా జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఎర్దండి అనే గ్రామంలో విషాద ఛాయలు అనుకున్నాయి. ఇద్దరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పెళ్ళై నిండా నెల రోజులు కూడా కాలేదు. అది కూడా అంత పెద్ద మ్యాటర్ కూడా కాదు. ఒక మటన్ కూర విషయంలో జరిగిన గొడవ వీరిద్దరిని కాటికి పంపినట్టు అయింది. సో ఆ గ్రామం మొత్తం కూడా విషాద ఛాయలు అనుకున్నాయి. ఏది ఏమైనా కూడా క్షణికావేశం, క్షణికావేశం అనేది అది ఎంత దూరం దారిస్తుందో మనం ఇందులో అంటే ఈ న్యూస్ బట్టి మనం తెలుసుకోవచ్చు. ఆ రోజు ఏదో మటన్ కూరలో కారం ఎక్కువైందని చెప్పేసి కాస్త మందలించడంతో తాను అంత పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఆమె ఆ నిర్ణయం తీసుకొని చనిపోయింది. సో భార్య లేని జీవితం, ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి భార్య నా దగ్గర లేదు, నేను ఎందుకు బతకాలి, నేను ఎందుకు జీవించాలని చెప్పేసి భర్త తను కూడా సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. దసరా రోజు భార్య చనిపోతే దీపావళికి భర్త చనిపోయింది. ఈ ఘటన చూసిన వాళ్ళందరూ కూడా, ఈ ఘటన చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా బాధపడుతున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఇంత చిన్నదానికి ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటారా అంటూ కూడా కాస్త ఘాటుగా పోస్టులు పెడుతున్నారు. సో ఏది ఏమైనా కూడా క్షణికావేశంలో మనం తీసుకునే నిర్ణయాలు ఎంత దూరం తీసుకెళ్తాయో మనకు జగిత్యాల జిల్లాలో జరిగినటువంటి సంతోష్, అదేవిధంగా గంగోత్రి ఈ ఇద్దరి ఘటన చూస్తే మనకు అర్థమైపోతుంది.